మా అమ్మ వాళ్ళ పెరడు చూపిస్తా చూడండి మీకు. చూడు చూడు, ఫస్ట్ కోళ్ళు చూపిస్తా చూడండి. అక్కడక్కడ కనిపిస్తుంది కదా, అక్కడొకటి. ఇవన్నీ కోళ్ళు మా అమ్మ పెంచుతుంది. మా అమ్మ గొంతు వినగానే చాలు ఎక్కడ లేనివన్నీ వచ్చేస్తాయి. ఏదో చిన్నపిల్లలకి అమ్మ పిలిచినట్టుగా ఉంటాయి వాటికి. ఇక్కడ ఒక మొక్క ఉంది, కలర్ బాగుంది కదా. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇది పెరడు, ఇక్కడ డోర్ వేసేద్దాం. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉంచుతుందో. ఏదో చూడండి, అప్పుడు పురిల్లు ఉండేవి కదా, అలికేసి ఉండేవి, అలా ఉంచుతుంది అనమాట. అంత నీట్గా ఉంటుంది పెరడు. ఇక్కడ ఒక సపోటా చెట్టు వేసింది చూసారా, బుజ్జి సపోటా వచ్చింది, చిన్న కాయ సపోటా చెట్టు. అక్కడ ఎవరో ఇల్లు కడుతున్నారు. ఇది కొబ్బరి చెట్టు చచ్చిపోయింది. ఇల్లు కొత్త ఇల్లు కట్టేటప్పుడు అంట కొబ్బరి చెట్టు నాటితే మంచిదంట. అలా నాటిన ఇల్లు ఇది, సారీ నాటిన మొక్క ఇది ఇల్లు కట్టేటప్పుడు. కాకపోతే బాగాలేదు, చచ్చిపోతుంది. చిన్న మందార చెట్టు అని బుజ్జి బుజ్జి చెట్లు. ఇక్కడ ఒక కరివేపాకు చెట్టు ఉంది, అక్కడ ఒక కరివేపాకు చెట్టు ఉంది, అక్కడ ఒక కరివేపాకు చెట్టు ఉంది. ఓ మొత్తం కరివేపాకు చెట్లే బోల్డు ఉన్నాయి అబ్బా. ఇది కూడా సపోటా చెట్టు, పువ్వు వచ్చింది. ఇదిగో ఇక్కడ ఒక బుజ్జి కరివేపాకు చెట్టు, ఇది ఒక బుజ్జి కరివేపాకు చెట్టు, ఇక్కడ ఒక మందార చెట్టు, ఇది ఒక నందివర్ధనాల చెట్టు. కరివేపాకు చెట్టు ఇది కొంచెం పెద్దదిలా ఉంది చూసారా. నిమ్మ చెట్టు, ఇది కరివేపాకు చెట్టు. ఇప్పుడు ఎందుకు వచ్చానంటే నేను పెరట్లోనికి మీకు ఈ పెరడు చూపించడంతో పాటు కొంచెం పచ్చిమిరపకాయలు కట్ చేసి కొంచెం కరివేపాకు కట్ చేద్దామని వచ్చా. పూరి కూరకనమాట. నైట్ మా ఇంట్లో పూరి. ఇది కూడా సపోర్ట్ చెట్టే, చక్కగా పువ్వులు వస్తున్నాయి. పూలు వచ్చాయంటే మొగ్గలు వచ్చేస్తాయి, పూలు వచ్చాయంటే చిన్న పిందెలు వచ్చేస్తాయి. ఇదేం చెట్టు ఇది? మందారం. ఇది ముద్ద మందారం అనుకుంటా అప్పుడు వేసింది. ఇవన్నీ అరటి చెట్లు.
ఇంకా ఇక్కడ నుంచి అవి పొలాలు అటువైపు. ఏంటో అరుస్తుంది పిట్ట. పిట్ట కొంచెం కూతగనం కదా, చిన్న పిట్ట అక్కడ కనిపించట్లేదు కానీ గట్టిగా అరుస్తుంది. ఇక్కడ ఒక కరివేపాకు చెట్టు ఉంది. ఎన్ని కరివేపాకు చెట్లు ఏం చేస్తారు ఇవన్నీ? ఇవంతా పొలాలు. కావు కావు కాకలు. అయితే ఇప్పుడు మనం ఇంతకీ మిరపకాయలు ఉన్నాయా లేదా చూద్దాం రండి. ఉన్నాయి బుజ్జి బుజ్జి మిరపకాయలు. ఇవి చాలా కారంగా ఉంటాయి ఈ మిరపకాయలు, ఎక్కువ వేసుకోకూడదనమాట. బేసిక్గా నాకు కారం అసలు నచ్చదు. సరిపోతాయి. నెక్స్ట్ మనం ఏం కావాలి? కరివేపాకు. ఇలా మనం వంట చేసేటప్పుడే చక్కగా పెరట్లో కరివేపాకు, మిరపకాయలు ఇలాంటివన్నీ అప్పటికప్పుడే ఫ్రెష్గా కోసుకుని వంట చేసుకుంటే భలే సరదాగా ఉంటుంది. నాకు బాగా ఇష్టం. మరి మీకు మీ పెరడు ఎలా ఉంటుంది? బాగుంటుందా? మీ పెరట్లో ఏం మొక్కలు ఉంటాయో కామెంట్ చేయండి. బాయ్.